మనుషులు ఇలా ఆలోచిస్తున్నారు, దేవుని పిల్లలు దేవుని యొక్క భక్తులు ఎలా ఆలోచిస్తున్నారో తెలుసా? ఎప్పుడు మరణిస్తామో తెలియదు, ఏ రోజు మరణిస్తామో తెలియదు, మా యొక్క చావును మా మరణాన్ని సకాలం చేసుకోవాలన్న ప్రయత్నంలో ఎంతగా తాపత్రయపడుతున్నారు అన్న సంగతి ఆలోచించుకోలేదండి. అంతెందుకండి, ఇప్పటికీ మన పరలోకపు తండ్రి ఇప్పటికీ మన పరలోకపు తండ్రి మన కోసం కష్టపడుతున్నాడండి. మన కోసం ఆయన కష్టపడకపోతే నేను ఈరోజు ఉండేది కాదు. ఈరోజు ఈరోజు ఆరోగ్యంగా నేను ఉండేది కాదు. ఈరోజు ప్రకృతిలో ఈరోజు ఇవన్నీ అనుభవించుకొని ఈరోజు నేను బతికేవాడిని కాదు. మన కన్న తండ్రి ఇప్పటికీ పనిచేస్తున్నాడు కాబట్టి ఈరోజు ప్రకృతిలో ప్రతిదీ మనం అనుభవిస్తున్నాం. ఈరోజు మనం అన్నీ పొందుకుంటున్నాం, అన్నీ పొందుకొనగలుగుతున్నాం అంటే కారణం మన పరలోకపు తండ్రి పనిచేస్తున్నాం కాబట్టి మనం ఈరోజు సజీవ లెక్కలో ఉన్నాం. సూర్యుడు వచ్చాడు, భూమి తిరుగుతుంది, ఇవన్నీ సకల సమస్తం సృష్టిలో సకల చరచర సృష్టిలో అన్నీ ఈరోజు సక్రమంగా సవ్యంగా జరుగుతున్నాయంటే దీని వెనకాల మన పరలోకపు తండ్రి కష్టపడుతున్నాడు, పని చేస్తున్నాడు అన్న సంగతి మీకు తెలిస్తే ఒక్కసారి మీకు తండ్రి బాధ ఏంటో, తండ్రి ఎంతగా పిల్లలమైన మన కోసం కష్టపడుతున్నాడో ఒక్కసారి మీ కళ్ళతో మీరే చూడండి. ఇప్పటికీ మన తండ్రి కష్టపడుతున్నాడా, మరి నా తండ్రి కోసం నేను ఏం చేయగలుగుతున్నానని ఎందుకు ఆలోచించొద్దు? నా మరణాన్ని ఎందుకు సకాలం చేసుకోలేకపోతున్నాను, చేసుకునే దిశ వైపుగా నేను ముందుకు ఎందుకు వెళ్ళలేకపోతున్నాను, ఎందుకు నా బ్రతుకులో నా బ్రతుకులో ఎందుకు పూర్తి చేయలేకపోతున్నాను దేవుని పనులు? నా మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు, మరణం వచ్చేలోపు సంపూర్తి చేసుకునకపోతే నా మరణం అకాలంగా నిత్య శిక్షలోనికి వెళ్ళిపోయే భయంకరమైన పరిస్థితి ఉంది. దేవుడా, నా కాలం ఎప్పుడో నాకు తెలియదు, నీ పనులు నేను పూర్తి చేసుకుంటున్నాను తండ్రి, చేసుకుంటాను తండ్రి అని దేవుడి పాదాల దగ్గర శరణు శరణోడొద్దు. ఐదు పదిహేడు యోహాను సువార్త. మన కన్న తండ్రి చూడండి ప్రియులారా, మన దేవదేవుడు చూడండి ప్రియమైన దేవుని వారలరా, మన తండ్రి మన కోసం కష్టపడుతున్న తరుణం వైనం చూడండి ఒకసారి. ఐదు పదిహేడు వచనం, యోహాను సువార్త ఐదు పదిహేడు వచనం చూడండి తల్లి, మీ కళ్ళతో మీరు వినండి, చూడండి వినండి. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు, యేసు నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు. వామ్మో, సృష్టి పుట్టినప్పటి నుంచి ఇదివరకు పని చేయుచున్నాడంటండి మన కన్న తండ్రి. మన కన్న తండ్రి ఇంకా పని చేస్తూనే ఉన్నాడు మన కోసం. మరి మనము ఎవరి కోసం నాయన? ఎవరి కోసం? జాగ్రత్త పడవా? భార్య బిడ్డల కోసమా? ఏమయ్యా అన్ని సంపూర్తి చేసేసావా? సంపూర్ణం చేసేసారా మరి ఇక్కడ ఉన్నోళ్ళు భార్య బిడ్డల కోసం? ఏం బాలకృష్ణ, శంకర్ పూర్తి చేసేసుకున్నారా పనులన్నీ? చక్కబెట్టుకోవాలి, త్వర త్వరగా చక్కబెట్టుకోవాలి, చక్కబెట్టుకోవాలి, చక్కబెట్టుకోవాలి. వయసు అయిపోయింది, వయసు అయిపోయినాక ఇంకా చేస్తే చేసేది ఏముందిరా? చేసేది నువ్వు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అన్నీ చేసేసేయాలి. ఇన్ని సంవత్సరాలు వచ్చేసినా ఏం చేయలేదా? ఇంకేం చేసేసుకోలేదా? అతను చూడు, వాడు చూడు, చిన్న వయసులో అన్నీ చేసేసుకున్నాడు. పెళ్లి చేసుకునే పిల్లలుగానే పిల్లలకు పెళ్ళిళ్ళు కూడా చేసేసి ఉద్యోగాలు వచ్చేసినాయి, సెట్ రైట్ అయిపోయింది అంది. పర్వాలేదు, వాడు చచ్చినా పర్వాలేదు అంతే. అరవై సంవత్సరాలు వచ్చినా ఏం చేయలేదు అనుకో, వాడొక దేశవాతలోడు, వాడొక బరువతలోడు అంటాడు, వాడొక దరిద్రుడు, ఏం చేయకుండా చచ్చిపోయా. బాగుంది ఇక్కడ. మరి మరి దేవుడి కోసం నువ్వేం చేస్తున్నావు నాయన? మరి ఇక్కడ ఇక్కడ అయితే బాగుంది, బాగానే అనుకుంటుండ్రు. మరి దేవుడి కోసం ఏం చేసావు నాయన? ఆ తండ్రికి ఏం మిగిలించావు? బాధ, ఆవేదన. ప్రకృతిలో అన్ని అనుభవించుకుంటూ జీవితం ఇచ్చింది ఆయన, బ్రతికిచ్చింది ఆయన, కాలాన్ని ఇచ్చింది ఆయన, ఆయుష్నిచ్చింది ఆయన, ఆకారంలో ప్రతి అవయభాగాలు పనిచేస్తుండడంలో ఆయన కృప. అన్నీ అనుభవించుకుంటూ నీ వారి కోసం బ్రతుకుతావా? నీ వారి కోసం అయ్యా జీవితం ఇచ్చింది, నీ వారి కోసం పుట్టింది. చేసేసుకో, వద్దని కాదు, చెయ్యి. కానీ తండ్రి పనులను మరువద్దు నీ బ్రతుకు కాలంలో అన్న సంగతి నీకెందుకు గుర్తు రాలేదు? భక్తుల జీవితాలను మీరు చూడగలిగితే పేతురు రాసిన రెండో పత్రిక పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో ఎప్పుడు మరణం ఒడిలోనికి వెళ్ళిపోతామన్న ఆలోచనలతో వాళ్ళు ఎలా బ్రతికారో చూడండి ప్రేమైన దేవుని వారలారా. మరియు మన ప్రభువైన యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారము నా గుడారమును, నా గుడారము అంటే ఈ శరీరము, ఈ జీవితము త్వరగా ఇడిచిపెట్టి త్వరగా ఇడిచిపెట్టి త్వరగా ఇడిచిపెట్టవలసి వచ్చునని ఎరిగి, ఏదో ఒక రోజు త్వరగా వదిలిపెట్టాల్సిందే ఈ గుడారాన్ని. ఏదో ఒక రోజు అయితే వదిలిపెడతాం, తప్పదు కదా. ఏదో ఒక రోజు అయితే మరణిస్తాం. ఇక్కడ భక్తులు అంటున్నారు చూడు, నా గుడారమును త్వరగా విడిచిపెట్టి విడిచిపెట్టవలసి వచ్చునని ఎరిగి నేను ఈ గుడారములో ఉన్నంత కాలము ఈ సంగతులను జ్ఞాపకం చేసి మిమ్మల్ని రేపుట న్యాయమని ఎంచుకొనుచున్నాను. ఏది న్యాయము? తండ్రి కోసం అనేకులను బ్రతికించుటలో నా బ్రతుకును పణంగా పెట్టడం న్యాయం. దేవుని కోసం బ్రతకడం న్యాయం, దేవుని పనులను పూర్తి చేయడం న్యాయం. అది న్యాయమైన బ్రతుకంటే. నీ కోసం నీ పిల్లల కోసం బ్రతకడం అనేది ఉంది చూశారు, అన్యాయం. దేవుడిని మర్చి నీ భార్య బిడ్డల కోసం బ్రతుకుతున్నావు చూశావు, అది అన్యాయం, అక్రమం. ఇంకా ఆలోచిస్తే ఇంకా చూడండి ప్రియమైన దేవుని వారలారా, అపొస్తలుడైన ఫిలిప్పు కూడా ఏమని మాట్లాడుతున్నాడు. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు పత్రికలో ఏమని మాట్లాడుతున్నాడు? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై నాలుగో వచనంలో, ఆయనను నేను శరీరమందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి మరీ అవసరమై ఉన్నది. నేను శరీరంలో ఉన్నానంటే, ఇంకా నేను నాకు బ్రతుకు ఉందంటే నా పనులు ఇంకా సంపూర్తి చేసుకోలేను, ఇంకా సంపూర్తి చేయబడుతున్నాయి. నాకు ఇంకా ఆయుష్ ఉంది అంటే మీకు సువార్త ప్రకటించడానికే దేవుడు నాకు ఆయుష్ను ఇచ్చాడు. నేను ఈ శరీరంలో నిలిచి ఉన్నానంటే, ఈ శరీరంలో నిలిచి ఉన్నానంటే మీకు ఇంకా సువార్త చెప్పవలసి ఉన్నందువలనే, మీకు అనేక విషయాలు తెలియజేయాలన్న ఆలోచనలతోనే నేను శరీరంలో ఉన్నాను. లేదంటే నేను ఎప్పుడో వెళ్ళిపోవాలి కదా. నేను ఉన్నానంటే పనులు ఇంకా పూర్తి కాలేదు, పూర్తి చేసేసుకుంటున్నాను. నాకు ఇవ్వబడిన ఆయుష్ కాలం ఇంకా ఉంది, ఆ కాలంలో నేను పూర్తి చేసేసుకోవాలి అని తిమోతి పత్రిక వచ్చేసరికి ఏమంటున్నాడు చూసిండ్రా. ఇప్పుడు అక్కడ పిలుపులా మాట్లాడాడు. తిమోతి పత్రిక వచ్చేసరికల్లా ఏమని మాట్లాడుతున్నాడు? తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగు ఆరో వచనం అండి. తిమోతికి రాసిన పత్రిక రెండో పత్రిక నాలుగు ఆరో వచనంలో ఈ భక్తుడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి. నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. అండర్లైన్ చేసుకోండి, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. ఇంకా నేను వెళ్ళిపోతాను, ఎందుకంటే మంచి పోరాటము పోరాడి తిని నా పనులు ఏవైతే దేవుడు నాకు అప్పచెప్పాడో దేవుని పనులను నా బ్రతుకులో పూర్తి చేశాను. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసము కాపాడుకుంటుని. అంటే నా బాధ్యతలు పూర్తి చేసేసుకున్నా. ఇక నేను ఎడలుపోవు కాలము సమీపమై ఉన్నది. ఎందుకు? పనులు పనులు ఏమైపోయినాయి? పూర్తి అయిపోయినాయి. పనులు పూర్తి అయిపోయినదంటే ఇంకా నాకు మరణం వచ్చేస్తుంది. ఇంకా పనులు పూర్తి చేసేసుకున్నామంటే అయిపోతాం, ఇంకా శరీరం వదులుతాం. అంటే నాకు అర్థమైపోతుంది, ఇంకా నేను చనిపోతాను అని నాకు అర్థమైపోతుంది. ఆ చనిపోతాము అన్న సంగతి లోపే మనము మన బాధ్యతలు, మనకిచ్చిన కర్తవ్యాలను పూర్తి చేసుకునే దిశ వైపుగా మన బ్రతుకులను ముందుకు నడిపించుకోవాలి. నాకు అప్పటి సిగ్నల్స్ వస్తుంటాయి నీ చావు గురించి. అప్పటికే నీవు దేవుని కోసం పూర్తి చేసేసుకునే దిశ వైపులో ఉండిపోవాలి. పూర్తి చేసుకునే దిశ వైపులో, పూర్తిగా ముగించుకునే దిశ వైపులో ఉండిపోవాలి. మనకు సిగ్నల్స్ వచ్చేలోపు మన బాడీ మనకు సిగ్నల్స్ ఇచ్చేస్తుంటుంది. ఇంకా నువ్వు రేపో మాపో అన్నట్లుగా ఉన్నప్పుడే పనులు పూర్తి అయిపోయే దిశలో ఉండాలి. అంతెందుకండి, మనకు సిగ్నల్స్ ఇస్తుంటుంది మన బాడీ. ఎంట్రకలు తెల్లబడిపోతున్నాయంటే నాకు దగ్గర పడిపోతున్నాయి నా దినాలు అని అర్థం. మనం ఏం చేస్తుంది అంటే ఇంత కలర్ గీకేస్తాం. ఇక నేను కూడా వేసుకున్నా కలర్ కలర్ గీకేస్తున్నా కాని రాకుండా. అవి ఏంటి సిగ్నల్? దగ్గర పడుతున్నావు, పనులు బాధ్యతలను త్వరగా పూర్తి చేసేసుకో. పనులు ఊడిపోతుంటాయి.
దగ్గర పడిపోతున్నావు, చెవులు వినపడవు, శరీరంలో సత్వ తగ్గిపోతుంటుంది. అప్పట్లో ఉన్నా ఇప్పట్లో లేనురా, అప్పట్లో అప్పట్లో ఇప్ప ఇప్పుడు లేనురా అంటే కారణం ఏంటి? సత్వ తగ్గిపోతుంటుంది, బలం ఉడిగిపోతుంటుంది. అర్థం కావాలి, సిగ్నల్ ఇస్తుంది బాడీ, నువ్వు త్వరగా ఎటు ఎటువన్నా ఉంటే చేసేసుకో, వెళ్ళిపోయే కాలం దగ్గర పడుతుంది, ఆ పనులు పూర్తి చేసుకునే దిశ వైపుగా నువ్వు ముందుకెళ్ళు, ఏదేదో బాత్కాన్లు పెట్టేశావు లోకంలో అని సిగ్నల్ ఇస్తుంటుంది బాడీ. కానీ మనం ఏం చేసుకుంటాం? పట్టించుకో. కాబట్టి ప్రేమైన దేవుని వారు అలా ఆలోచించండి. ఈ భూమి మీద ఎంతకాలం బ్రతికామన్నది ముఖ్యం కాదు. ఎంతకాలం బ్రతికాము, ఆ కాలంలో పనులు పూర్తి చేసుకున్నామా లేదా అన్నదే ముఖ్యం. ఇరవై సంవత్సరాల్లో పూర్తి చేసుకున్నావా, ముప్పై సంవత్సరాల్లో చనిపోయావా, నలభై సంవత్సరాల్లో చనిపోయావా, పనులు పూర్తి అయిపోయినాయా లేదా అన్నది కావాలి అంతే. ఇరవై సంవత్సరాల్లో అయినా చనిపోవచ్చు, ముప్పై సంవత్సరాల్లో అయినా చనిపోవచ్చు, అది సకాలం పనులు పూర్తి అయిపోతాయి. అకాలం అనడానికి వీలేదు. దేవుని దృష్టిలో దేవుని పనులు పూర్తి చేసుకున్నవాడు ఇరవై సంవత్సరాల్లోనే చనిపోవచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు ముప్పై మూడున్నర సంవత్సరాల్లోనే చనిపోయాడు. ఏ టైంలో అయినా చనిపోవచ్చు, అది సకాలమైనది. పనులు పూర్తి అయిపోయినాయంటే శరీరం వదలాల్సిందే. ఇక్కడ ఒకరు చూడండి ఎన్ని సంవత్సరాలు బ్రతికాడో. ప్రసంగి గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనం అండి. ప్రసంగి గ్రంథం ఆరో అధ్యాయము మూడో వచనం ముగించుకుందాం. ప్రసంగి గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనంలో ఒకడు నూరు మంది పిల్లలను కన్నాడంటండి. ఒకరు కాదు ఇద్దరు కదమ్మో, నూరు మంది పిల్లలను కన్నాడంటండి. నూరు మంది పిల్లలను కానీ ప్రసంగి ఆరో అధ్యాయం మూడో వచనం, ఒకడు నూరు మంది పిల్లలను కని దీర్ఘాయుష్మంతుడై చిరకాలము జీవించినను అతడు సుఖమును సుఖానుభవమును నెరగకయు తగిన రీతిని సమాధి చేయకబడియు నుండిన ఎడల వాని గతి కంటే పడిపోయిన పిండం యొక్క గతి మేలని నేను అనుకొనుచున్నాను. నూరు మంది కన్నాడంట, దీర్ఘాయుష్మంతుడుగా బ్రతికాడంట, నూరు మందికి కావలసిన అన్ని సమకూర్చాడంట సమకూర్చాడంట. ఎంతకాలం బ్రతికాడు వీడు? ఎంతకాలం బ్రతికాడు? ఎంతకాలం ఎంతకాలం ఆరో వచనంలో చూడండి ఎంతకాలం బ్రతికాడు. అట్టివాడు రెండు వేల సంవత్సరములు బ్రతికాడు. ఈయన ఎంతకాలం బ్రతికాడంట? రెండు వేల సంవత్సరాలు బ్రతికియు మేలు కాన, ఈ పదం చదవండి, రెండు వేల సంవత్సరములు బ్రతికియు మేలు కానకయున్న ఎడల వాని గతి అంతే. రెండు రెండు వేల సంవత్సరాలు బ్రతికినా నువ్వు దేవుని యొక్క పనులను నీ బ్రతుకులో పూర్తి చేయలేకపోతే నీ యొక్క చావు సకాలము కాదు. రెండు వేల సంవత్సరాలు బ్రతికాడంట ఈ దరిద్రుడు. ఒకటి కాదు రెండు కాదండి, రెండు వేల సంవత్సరాలు బ్రతికాడంట, అన్ని సమకూర్చాడంట. కానీ దేవుని పనిని మాత్రం తన బ్రతుకులో పూర్తి చేయకుండా చనిపోయాడు. అట్టివాని బ్రతుకు అంతే.
అట్టి వానికంటే పడిపోయిన పిండం యొక్క గతి మేలని ఎంచుకొనుచున్నాను అంటున్నాడండి ప్రసంగి గారు. చూసారా, అన్ని వేల సంవత్సరాలు బ్రతికితే ఏంటి? దేవుని కోసం దేవుని ఆలోచనలు నీ బ్రతుకులో పండించకపోతే. లోకం దృష్టిలో లోకం దృష్టిలో అబ్బా గొప్పగా బ్రతికాడు రా అంటారు. అన్నీ చేసి ఇంతకాలమా, తొంభై సంవత్సరాల, వంద సంవత్సరాల, అబ్బో ముని మనవళ్ళు కూడా చూసేసింది, చాలా గొప్పది అని బిరుదులు ఇస్తారు. కానీ దేవుని దృష్టిలో నీవు అన్ని సంవత్సరాలు బ్రతికినా దేవుని కోసం బ్రతకకపోతే నీ మరణం సకాలము కాదు నాయనా. ఆలోచించాలి. చూడండి ఇంకొక మాట, ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం మొదటి వచనం. నీ మరణాన్ని సకాలం చేసుకునే దిశ వైపుగా బ్రతుకును ముందుకు సాగించుకో. నీ మరణాన్ని సకాలం చేసుకునే దిశ వైపుగా బ్రతుకును ముందుకు నడిపించుకోగలుగుతూనే నీ బ్రతుకు శ్రేష్టం, నీ బ్రతుకు బాగుంటుంది. ప్రకటన మూడు మొదటి వచనం. సర్చిస్లో ఉన్న సంఘము దూతను దూతకు ఇలాగు రాయము, ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలు గలవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే, నీవు మృతుడవే. నీ క్రియలు నీ క్రియలు ఉన్నాయి చూశారు నా దేవుని ఎదుట, నీ క్రియలు నా దేవుని ఎదుట వినాలి, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము. ఎప్పుడో వెళ్ళిపోతావు, జాగ్రత్తగా జాగ్రత్తగా, ఎందుకంటే నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా కనబడట్లేదు. నీకు ఇవ్వబడిన బ్రతుకు కాలంలో దేవుని పనులు మిగిలిపోయాయి. నీకు ఇవ్వబడిన బ్రతుకు కాలంలో దేవుని యొక్క పనులు సంపూర్ణం చేయలేకపోతున్నావు, సంపూర్తి చేయలేకపోతున్నావు. జాగ్రత్త పడు. జీవించుచున్నావన్న పేరు మాత్రమే కానీ నువ్వు మృతుడవే. అలాంటి టైపులో ఉన్నావేమో ఒకసారి చూసుకో. కేవలం ఒక క్రైస్తవుడిగా పేరు పెట్టుకొని వచ్చి పోతాను నేను సంఘానికంటే కుదరదు. ఏదైనా నువ్వు వస్తాను పోతానంటే కుదరదు. జీవించుచున్న పేరు మాత్రమే కానీ దేవుని దృష్టిలో నువ్వు మృతుడవు. ఎందుకంటే నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణముగా నాకు కనబడట్లేదు. నువ్వేం చేయట్లేదు దేవుని కోసం, ఏం చేసింది లేదు, ఏం ఒరిగించింది లేదు, ఏం చేసేసింది లేదు, ఏం నష్టపోయింది లేదు, ఏ కష్టార్జితం, నీ సంతోషం, నీ ఆనందం దేవుని కోసం ఉపయోగించినట్టుగా లేదు. ఆయన యొక్క క్రియలు, నీకు అప్పచెప్పిన బాధ్యతలు పూర్తి చేయలేకపోతున్నావు. అట్టి పరిస్థితుల్లో నీకు మరణం అనేది సంభవిస్తే, అటువంటి స్థితిలో నీ మరణాన్ని సకాలం చేసుకునే దిశ వైపుగా వెళ్ళకుండా నువ్వు మరణిస్తే వచ్చే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో తెలుసా? శరీరం వదిలిన మరుక్షణమే నీ బ్రతుకు ఎంత ఘోరంగా దారుణంగా ఉండబోతుందో ప్రసంగి గ్రంథం తొమ్మిది పదే వచ పదే వచనం ప్రసంగి గ్రంథం తొమ్మిది పదే వచనం.
ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా? మరణం, మృత్యు ఒడిలో మృత్యు ఒడిలోనికి వెళ్ళిన మరుక్షణమే నీ బ్రతుకు ఎక్కడెళ్ళిపోతుందో తెలుసా? నీవు మరణించిన మరుక్షణమే నీ మరణాన్ని సకాలం చేసుకునకపోతే నీవెక్కడెళ్ళిపోతావో తెలుసా? మరణించిన మరుక్షణమే. ప్రియులారా చూడండి, చేయుటకు నీ చేతికొచ్చిన, ఏమండి, చేయుటకు నీ చేతికొచ్చిన పని అయినను, ఏమండి, చేయుటకు నీ చేతికొచ్చిన ఏ పనైనను భూమి మీద బ్రతుకున్నప్పుడే, భూమి మీద ఆయుష్ ఉన్నప్పుడే చేయడానికి ప్రయత్నం చెయ్యి. ఈ బ్రతుకు వదిలిందంటే నువ్వేం చేయలేవు. ఇంకా ఇప్పటికైనా మించుకుపోయింది లేదు, ఇప్పుడైనా ఆలోచించు. ఏదైనా చేయాలనుకున్నా, ఏదైనా చేసేసేయాలనుకుంటే నీకు అవకాశం ఉంది, ఇంకా ఆయుష్ ఉంది, ఇంకా నీవు బ్రతికి ఉన్నావు. బ్రతికి ఉన్న నీవు ఈ భూమి మీద నీ బ్రతుకు కాలంలో దేవుని కోసం ఏదైనా చేయడానికి నీ శక్తి లోపం లేకుండా, నీ శక్తి లోపం లేకుండా ఏదైనా దేవుని పనిని చేయడానికి ముందుకు రా. అది ఏ పనైనా సరే, నీ కష్టార్జితమా, నీ ఆనందమా, నీ సంతోషమా, నీ ఆర్థికమా, అది ఏదైనా సరే దేవుని కోసము స్టేజ్ వేయడమా, ప్రతి సండే వచ్చి ఊడ్చడమా, ప్రతి సండే కార్పెట్లు వేయడమా, ప్రతి పని దేవుని కార్యక్రమం అంటే పరిగెత్తుకొని రావడం, అది ఏదైనా భూమి మీద బ్రతుకులో ఉన్నప్పుడు నువ్వు చేయడానికి సిద్ధపడిపోవాలి. చేయుటకు నీ చేతికొచ్చిన ఏ పనైనా శక్తి లోపం లేకుండా చేసేయి. ఏదైనా సరే, అది ఏ పనైనా సరే శక్తి లోపం లేకుండా సంపూర్ణంగా చేయడానికి, యథార్థంగా చేయడానికి, మంచి మనసుతో చేయడానికి నువ్వు సిద్ధపడాలి. దేవుని పని అనగానే నీ బ్రతుకులో ముగించుకోవాలి. ఎందుకంటే ఒకరోజు నువ్వు మరణిస్తావు చూశావు, నీవు మరణించిన మరుక్షణమే నువ్వు పోవు పాతాళమునందు పని ఉండదు బిడ్డ, ఉపాయం ఉండదు, తెలివి ఉండదు, జ్ఞానము ఉండదు. శరీరం వదిలిన మరుక్షణం ఎక్కడ వెళ్ళిపోతావో తెలుసా? నువ్వు పోవు పాతాళమందు అక్కడ పని ఉండదు, ఉపాయం ఉండదు, తెలివి ఉండదు, జ్ఞానం ఉండదు. ఏదో చేయాలనుకుంటావు, ఏదో చేసేసేయాలనుకుంటావు, అక్కడ ఏం ఉండదు నాయన. తప్పించుకోవడానికి తెలివి ఉండదు, ఉపాయం ఉండదు కదా. ఏమైనా పని చేయటం దేవుని కోసం అంటే అక్కడ పని కూడా ఉండదండి. ఏదైనా పని చేయాలనుకుంటే భూమి మీద బ్రతుకు కాలంలోనే దేవుని పనిని చేయడానికి సిద్ధపడిపోవాలి. మీ బ్రతుకు కాలంలో ఇప్పటికీ ఆయుష్ ఉంది, ఈ ఆయుష్ కాలంలోనే దేవుని పనిని పూర్తి చేసే పనిలో మీ బ్రతుకులను ముందుకు తీసుకుపోయే ప్రయత్నంలో ఉండాలి. భూమి మీద ధనవంతుడు తినుకుంటూ తాగుకుంటూ తందనలాడుకుంటూ అన్ని సమకూర్చుకున్నాడు, అన్నీ సర్ది చేశాడు, అన్ని సర్ది పెట్టాడు. ఒకరోజు శరీరం వదిలాడు, నిత్య శిక్షలో అల్లాడిపోతున్నాడు.
కానీ దరిద్రుడైన లాజరు దేవుని కోసం ఉన్నతంగా బ్రతికాడు. తన మరణకాలం వచ్చేసరికల్లా దేవుని పనులను పూర్తి చేసేసుకున్నాడు. దేవుని కోసం భూమి మీద ఉన్నతంగా కష్టపడ్డాడు. దేవుని యొక్క ఆలోచనల కోసం తన శక్తి లోపం లేకుండా దేవుని కోసం బాగా కష్టపడ్డాడు దరిద్రుడైన లాజరు. కానీ ధనవంతుడైన ఈడు భూమి మీద తన జీవిత కాలంలో ఇష్టం వచ్చినట్లు సుఖాలు అనుభవించాడు. తన ఇష్టానుసారంగా భూమి మీద బ్రతుకును కలిగి జీవించాడు. నిత్య శిక్షలో అల్లాడిపోతున్నాడు. అగ్ని జ్వాలలో యాతన పడుతూ తాళలేక తండ్రివైన అబ్రహామా అన్నప్పుడు, నాయన భూమి మీద ఏ రోజు కూడా నీ బ్రతుకులో దేవుని పనిని చేయడానికి నువ్వు కష్టపడలేదు. దేవుని పని చేయాలి, దేవుని కోసం బ్రతకాలన్న ఆలోచన లేని ఉద్దేశాలతో నీ బ్రతుకును నువ్వు ముగించుకున్నావు. అక్కడ కష్టపడలేదు, ఇక్కడ నువ్వు యాతన పడక తప్పదు. భూమి మీద దేవుని కోసం కష్టపడిన వాడు నరకంలో యాతన పడక తప్పదు. ఎందుకంటే ఏమంటున్నాడు తెలుసా? అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలం ముందు నీకు ఇష్టమైనట్లు భూమి మీద సుఖపడ్డావు. ఏ రోజు కూడా దేవుని పనిని ఈ పుల్ల తీసి ఈ పుల్ల తీసి ఇక్కడ పెట్టలేదు. నువ్వు ఏదో ఇట్లా వచ్చావు, ఇట్లా వెళ్ళిపోతావు అంతే. ఇక్కడ ఉన్న కార్యక్రమాల గురించి కానీ ఇక్కడ ఉన్న ఉద్దేశాల గురించి కానీ నీకు పట్టవు, నీకు ఆలోచనలు రావు. ఈ ధనవంతుడు కూడా అంతే అండి. నీ జీవితకాలంలో నీకు ఇష్టమైన సుఖం అనుభవించితివి. అలాగనే లాజరు భూమి మీద దేవుని కోసం కష్టం అనుభవించాడు కాబట్టి ఇక్కడ నెమ్మది పొందుతున్నాడన్న సంగతి గుర్తుపెట్టుకో. అక్కడ కష్టపడ్డాడు లాజరు, అక్కడ కష్టం అనుభవించాడు, ఇక్కడ ఏం చేస్తున్నాడు? నెమ్మది పొందుతున్నాడు. అక్కడ కష్టపడితే, ఇక్కడ భూమి మీద కష్టపడితే రేపు నెమ్మదిలోనికి నీ బ్రతికెళ్ళబోతుంది. భూమి మీద సుఖపడి దేవుని పనులను పక్కన పెట్టేసి మరణం వచ్చేసరికల్లా దేవుని పనులను పూర్తి చేసేయకుండా నీ ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చేసుకుంటూ, నీ ఇష్టం వచ్చినట్లు నీ ఆలోచనలతో నీ ఉద్దేశాలతో నీ బ్రతుకును ముందుకు నడిపించుకునగలిగితే రేపు నిత్య శిక్షలో యాతన పడక తప్పదు. అగ్నిజ్వాలలో యుగయుగాలు బ్రతుకును కాల్చుకుంటావు. భూమి మీద దేవుని కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడి దేవుని పని దేవుని పని దేవుని పని అని శక్తి లోపం లేకుండా నీవు దేవుని పనిని చేసే ప్రయత్నంలో నీ బ్రతుకును ముగించుకునే సమయానికల్లా పనులు పూర్తి చేసేసుకొని మరణం కోసం ఎదురు చూసి వాడిగా నీవు ఉంటే నిత్య శిక్ష తప్పించబడుతుంది. మహోన్నతమైన లోకంలో నిత్యత్వంలోనికి, నిత్య జీవంలోనికి, నిత్య సుఖాల్లోనికి నీ బ్రతుకెళ్ళబోతుంది. ప్రియమైన దేవుని వారలారా, ఆలోచించండి. నీ మరణాన్ని అకాలంగా చేసుకుంటావా, నీ మరణాన్ని సకాలం చేసుకుంటావా అన్నది ఒక్కసారి ఆలోచించుకో. సకాలము దేవుని పనులను నీ మరణ దినం వచ్చేసరికల్లా పూర్తి చేసేసుకొని సకాలంగా ముగించేసుకొని సకాల మరణంగా నీ మరణాన్ని చేసుకొని నిత్యత్వంలోనికి వెళుతావా? దేవుని పనులను పూర్తి చేయకుండా అకాలంగా మరణించి నిత్య శిక్షలోనికి వెళ్ళిపోతావా? నిర్ణయం అనేది నీ చేతిలోనే ఉంది. ఆలోచించుకో. సరైన నిర్ణయం తీసుకోవాలని కోరుతూ తలలు వంచండి, ప్రార్థించుకుందాం.
మహోన్నతుడా, మా కన్న తండ్రి, విలువైన మాటలు నీ పిల్లలతో పంచుకున్నాను. చెప్పబడ్డ మాటలు మా బ్రతుకులో ఫలితాన్ని తీసుకొచ్చేవిగా కృప చూపండి, సహాయం అందించండి. నీ మరణాన్ని సకాలం చేసుకుంటున్నావా, అకాలం చేసుకుంటున్నావా అన్న ఆలోచనలతో దేవా మా బ్రతుకులు భూమి మీద నీ ఉద్దేశానుసారంగా తండ్రి మా బ్రతుకులు అడుగు పెట్టబడ్డాయి. మాకంటూ ఇంత ఆయుష్కాలాన్ని ఇచ్చి భూమి మీదకి పంపించావు. మాకు ఇవ్వబడిన ఆయుష్కాలంలో నీ పనులను పూర్తి చేసుకొని మా మరణ దినం వచ్చేసరికల్లా మేము మరణించే లోపు నీ పనులను పూర్తి చేసుకొని సకాలం చేసుకొని సకాల మరణంలోనికి మా బ్రతుకును నడిపించుకున్నట్లో కృప చేయండి. అకాలంగా మరణించి నిత్య శిక్షలోనికి వెళ్ళిపోయే భయంకరమైన పరిస్థితిలోనికి వెళ్లకుండా తండ్రి మా మరణ దినం వచ్చేసరికల్లా పనులను పూర్తి చేసుకునే బిడ్డలంగా, పూర్తి చేసుకునే ఆలోచనలతో ఇప్పటి నుంచైనా సరైన నిర్ణయం తీసుకున్నట్లో కృప చేయండి, సహాయం అందించండి. తండ్రి, మాకు ఇవ్వబడిన ఈ ఆయుష్కాలం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ కాలం యొక్క విలువ, ఈ కాలం యొక్క ఉద్దేశం అర్థం చేసుకునే దిశలో నీ పిల్లలు ఉండుటలో కృప చేయండి. ఏ నిమిషం ఏ సెకండు వృధా చేయడానికి వీలు లేదు. తండ్రి పని నిమిత్తం, తండ్రి యొక్క కార్యార్థమై ఈ కాలం అనేది ఇవ్వబడ్డది. ఈ కాలంలోనే పనులను పూర్తి చేసేసుకొని మరణం అనేది మా ముంగిట నిలిచిన రోజు ఆనందంగా దాని ఒడిలోనికి, ఆనందంగా మరణం తండ్రి కోసం ఎదురు చూచి సకాలం చేసుకొని దిశ వైపుగా మా బ్రతుకులను కట్టుకున్నట్టులో కృప చేయండి. సకాలమైన మరణమే మాకు కావాలి, అకాలమైన మరణం మాకొద్దు దేవా. సకాలమైన మరణమే నిత్యత్వంలోనికి తీసుకుపోతుంది, అకాలమైన మరణం నిత్య శిక్షలోనికి తీసుకుపోతుంది అన్న సంగతి నీ పిల్లలుగా మేము ఆలోచించాం. అట్టి నిర్ణయాలతో, బలిష్టమైన ఆలోచనలతో, పటిష్టమైన నిర్ణయాలతో తండ్రి ఈ రాత్రికి లేదా ఈరోజు ఇంటికెళ్ళి ఆలోచించుకున్నట్లో కృప చేయండి, సహాయం అందించండి. మంచి నిర్ణయం, మంచి తీర్మానం నీ పిల్లలుగా మేము తీసుకోగలగాలి. అట్టి ఆలోచనలతో నీ బిడ్డలు ముందుకెళ్ళటంలో కృప చేయండి. ఈ యొక్క సదస్సు నిమిత్తం ఎంతమంది బిడ్డలైతే వాళ్ళ యొక్క కష్టార్జితాన్ని, వాళ్ళ యొక్క రెక్కల కష్టాన్ని తండ్రి ఈ యొక్క కార్యక్రమాల కోసం ఇచ్చారో, వాళ్ళ యొక్క తండ్రి కష్టార్జితం వృధా కాకుండా తండ్రి మహోన్నతమైన లోకంలో ఆ ఉన్నతమైన అద్భుతమైన అవకాశాన్ని, ఆ నిత్యత్వాన్ని పొందుకున్నటలో కృప చేయండి. పరసంబంధమైన ఆశీర్వాదాలు ఆ కుటుంబాలలో నిండుటలో కృప చేయండి.
పరోక్షంగా కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళను కూడా జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళని ఆశీర్వదించండి, దీవించండి. ఆ మహోన్నతమైన లోకాన్ని అందుకునే దిశ వైపుగా బిడ్డల బ్రతుకులను జ్ఞాపకం చేసుకోండి. వచ్చిన వారిని, రాని వారిని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఏ ఒక్కరు కూడా దేవా మరణాన్ని అకారణ అకాల మరణంగా చేసుకోకుండా సకాల మరణంగా చేసుకున్నటలో నీ పిల్లలంగా మేమందరం ఉండుటలో కృప చేయండి. రాని వారిని, వచ్చిన వారిని అందరినీ ఆశీర్వదించండి. నీ ఆలోచనలతో, నీ ఉద్దేశాలతో మా బ్రతుకులను కట్టుకున్నటలో తండ్రి, నీ యొక్క ఆలోచనలతో మా బ్రతుకులను నిలబెట్టుకున్నట్లో కృప చేయమని మనస్ఫూర్తిగా నీ పిల్లల గురించి వేడుకుంటూ, ఎవరైనా దూర ప్రాంతాల నుంచి నీ పిల్లలు వచ్చి తిరిగి వెళుతుండగా కృప చేయండి. వారిని సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చమని కోరుతూ సమస్త ఘనత మహిమ ప్రభావానికి చెల్లిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.